అవును, నేను వెళ్ళిన ఇంటర్వ్యూ అయింది.
జాబ్ వచ్చింది కానీ చేయనని చెప్పేశా.
అదేంటి?
20,000కి ఎవరు చేస్తారా? నెలంతా గొడ్డు చాకరీ.
మంచి జీతమే కదరా. నడ్డిరిగల పెయింట్ వేసినా నాకు కూడా రాదంతా.
2 రోజులు పనిచేస్తే నెలకి 1,00,000 వచ్చే పని ఉంటుంది తెలుసా?
లచ్చా ఏటది?
Chain snatching.
అలాంటి పనులు మనం చేయలేం కదరా.
డబ్బులు వస్తాయంటే ఎలాంటి పనులైనా చేస్తా నేను.
ఆర్కే సిగరెట్.
నువ్వు ముందు పనికి వెళ్ళరా. ఏ బసాపు
ఇదేటమ్మా ఇది మాకు రోజునో దిగి అతని సంగతేంటో చూడండి.
బండెక్కు.
నేను రాను. నీ చావేదో నువ్వు చావు.
ఏంటిదంత కోపమే? ఫోన్ చేస్తే తీయవేంటి?
జాబ్ ఇస్తే చేయనని వచ్చేసావంటగా. నాతో ఏం పని నీకు?
సర్లే, ఓ 500 ఉంటే ఇవ్వు, పెట్రోల్ కొట్టించాలి.
లేవు నా దగ్గర. కాలేజ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవాడివి, ఇప్పుడెలా తయారయ్యో చూడు. Good morning. ఏంటి ఇక్కడికొచ్చావు?
చెప్పే కదా డబ్బులు కావాలని.
లేవు నా దగ్గర. ఏం చేస్తున్నావు? చెయ్యొదులు. ఆర్కే, పిల్లలు చూస్తున్నారు, చెయ్యొదులు.
చూసి నేర్చుకుంటారులే.
చెయ్యొదులు ఆర్కే.
బానే బలీసావే, ఊరు రావట్లేదు.
రే, నీకు సిగ్గు లేదలా బలవంతంగా లాక్కోడానికి?
ఏం చేస్తాం మరి? కాలేజీలో ఉన్నప్పుడు నువ్వు కూడా వెళ్ళలేవు. అడగ్గానే ఏదైనా ఇచ్చేసేదానివి.
నువ్వేదో ఒక జాబ్ చూసుకోకపోతే మా నాన్న నన్ను ఎవడికొకడికిచ్చి పెళ్లి చేసేస్తాడు. తర్వాత నీ ఇష్టం.
మంచోడితే చేసేసుకో, పెళ్ళైతే వాడు మనకడ్డా ఏంటి?
ఛీ!
ఆర్కే పోదామా?
ఎంత?
2000.
అమ్మాయిలకున్న వాల్యూ వాళ్ళు వేసుకునే నగలకి లేదన్నమాట.
నాకు పోయిరా.
పొద్దున్నే డబ్బులు లేవన్నా సాయంత్రం పార్టీ ఇస్తున్నావు నువ్వు, సూపర్ రా అబ్బాయి.
చెప్పు.
రేపు ఇంటర్వ్యూ ఉంది కదా, ప్రిపేర్ అయ్యావా?
నీలాగే వాళ్ళు అడిగేవి కూడా రొటీన్ క్వశ్చన్లు, మళ్ళీ దానికోసం ప్రిపేర్ అవ్వాలా?
ఏంటి తాగుతున్నావా?
ఏ కంపెనీ ఇస్తావా?
ఈ జాబ్ కానీ రాలేదనుకో ఇంకా నీ మొహం కూడా చూడను.
ఈ టీచర్స్తో కష్టం బాబోయ్.
రెండు మారుద్దాం అంటే ఎన్నో వేట మరి.
రేయ్, ఆడు చెప్పేది ఆ అమ్మాయి గురించి.
రాజశేఖర్.
హలో.
ఏమైంది, వచ్చిందా జాబు?
వచ్చేసింది. సాయంత్రం శాలరీ ఇస్తారంటే తీసుకొని వచ్చేస్తాను.
నువ్వు
పెట్టు ఫోన్, ఇంటర్వ్యూ అయ్యాక చేస్తాను.
హలో.
ఎవరు సార్, గర్ల్ ఫ్రెండా?
కాదు, మీ చెల్లి.
రామకృష్ణ, శేఖర్ కదా?
అవునండి.
ఇంటర్వ్యూ బాగా జరిగిందా?
బాగా జరిగింది.
సరే రండి, మ్యాటర్ మాట్లాడుకుందాం.
మ్యాటర్ ఏంటది?
ఏంటి లోనుకి వచ్చినప్పుడు విషయాలు తెలీదా?
సారీ, బయటికి వెళ్ళి మళ్ళీ రమ్మంటారా?
అబ్బో పర్లేదే, ఎటకారం చాలా ఎక్కువగానే ఉంది.
ఉద్యోగం లేదు కదా సార్.
ఆహా, క్వాలిఫికేషన్ not bad. మరి ఇన్నాళ్ళు జాబ్ ఎందుకు రాలేదయ్యా?
వచ్చింది సార్, జీతం నచ్చలేదన్నో చెప్పాను.
మా దగ్గర డబ్బులు బాగా వస్తాయి, అలాగే అప్లికేషన్ కూడా ఎక్కువే వస్తాయి. అంతమందిలో నీకు ఈ ఉద్యోగం కన్ఫర్మ్ కావాలంటే మరి నువ్వు కూడా మాకు ఏదైనా ఇచ్చుకోవాలి కదా.
ఏం కావాలి సార్?
కోపం ఎందుకు బ్రదర్, మ్యాటర్ అర్థమైంది కదా. ఇక్కడ నెలకి 40,000 డ్రా చేయాలంటే 4 లక్షలు డిపాజిట్ చేయాలి. Single time investment. అసలు హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో జాబ్ కొడితే దెబ్బకి లైఫ్ సెటిల్ అంతే, తిరిగి చూసుకోక్కర్లేదు. మనీ రెడీ అయిన వెంటనే ఎనీ టైం కాల్ చేయి. All the best.
ఇంకో సిగరెట్ ఉందా బ్రదర్?
ఇదే లాస్ట్ బ్రదర్. షేర్ ఓకేనా మీకు?
నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావా?
అవును బ్రదర్.
నిన్ను డబ్బులు అడిగాడా?
అంతకంటే ఘోరం బ్రదర్. అందమైన అమ్మాయిలు తెలుసుంటే పరిచయం చేయమంటున్నారు. అమ్మాయి ఫిక్స్ అయితే జాబ్ ఫ్రీ అంట.
నిజంగానా?
జాబ్ కోసం ఎలాంటి ఏదో పనైనా చేస్తారా ఏంటి?
కొన్ని కావాలంటే కొన్ని చేయాలి. ఏ పడేస్తావేంటి? 15 రూపాయలు ఇటివు.
ఏట్రా పని అయిందా?
లేదురా, 4 లక్షలు ఇస్తే జాబ్ ఇస్తారంట, లేదా అమ్మాయిల్ని సప్లై చేయాలంట.
డబ్బులైతే కట్టమే కానీ మరేం చేస్తావు?
అదే ఆలోచిస్తున్నా. కానీ మంచి జాబ్ రా, సెటిల్ అయిపోవచ్చు.
అలాగైతే ఓ పని చేయరా, ఇల్లా సైదులు కనగలవు, ఆడైతే నిలటాటి కరెక్ట్.
సరే.
మీరు ప్రయత్నిస్తున్న వినియోగదారులు ప్రస్తుతం అందుబాటులో లేరు. దయచేసి కాసేపట్లో ప్రయత్నించగలరు. ఆప్ जिस
కాంప్లెక్స్ పరిసర ప్రాంతాలలో జేబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
The number you have dialed is currently busy. Please try later. దయచేసి కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్ని.
అరే అన్నా, అన్న ఒక్క నిమిషం అన్నా, నా ఫోన్ అన్నా, నా ఫోన్ అన్నా, అన్న జరగ అన్నా, నా ఫోన్ పడిపోయిందన్నా.
ఫోన్ ఇరా.
ఏమైందన్నా?
నా ఫోన్ పోయిందన్నా. అన్న ఒకసారి మీ ఫోన్ ఇస్తారా?
The number you're calling is currently switched off.
Hello Murali, ఏమైపోయా నువ్వు?
The number you have dialed is currently busy.
The number you have dialed is currently busy.
Murali వినపడుతుందా? వస్తున్నావా? మురళి, నువ్వు ఫోన్ తీయకపోతే చాలా భయం వేసింది, దాహం వేస్తుంది.
త్వరగా ఎంట్రీ చేయండి సార్, వెళ్ళిపోవాలి నేను.
సర్వర్ డౌన్ ఉంది.
ఏదో ఒకటి చెప్తారు మీరు.
అన్నా, అరకు నుంచి ఫస్ట్ బస్ వచ్చేసిందా?
వచ్చేసింది.
ఆ బస్ కండక్టర్ నేనే. ఏమైంది? ఏదైనా పోగొట్టుకున్నావా?
లేదన్నా, దూదికొండలో ఒక అమ్మాయి బస్సు ఎక్కింది. 19-20 వయసు ఉంటుంది.
తెల్లగా ఉంటుంది ఆ పిల్లేనా? ఇందాక వెళ్తుంటే చూశాను బస్సు. ఫోన్ చేయి.
నా ఫోన్ పోయిందన్నా.
నా ఫోన్ నుంచి.
తన నెంబర్ తెలీదు.
ఇంపార్టెంట్ నెంబర్ గుర్తుపెట్టుకుపోతే ఎలా తమ్ముడు?
ఒకసారి నా నెంబర్ చేసి చూస్తాను.
The number you're calling is currently switched off.
ఇందాక ఇక్కడే ఉండాలి బస్సు. ఇంతకీ ఫోన్ కనెక్ట్ అయిందా?
లేదన్నా, ఇందాక రింగ్ అయింది, ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఎవడో నొక్కేసి ఉంటాడు. సరే ముందుకే చూద్దాం పదా ఒకసారి.
పోనీ ఆ అమ్మాయి డ్రెస్ కలర్ అన్నా గుర్తుందా?
అంత గమనించలేదు బాసు. బాసు అదిగో ఆపిల్లే, ఎల్లో డ్రెస్.
Thanks అన్నా, ఉంటా.
మంచిదమ్మా.
సత్య.
మీరు పొరపాటు పడ్డారు. ముందే చెప్దాం అనుకున్నాను. నేను ఫోన్ ఇద్దామని వచ్చాను. మురళి కదా?
అవును, మీరు?
నీ ఫోన్ నాకు దొరికింది.
అతన్ని ఫోన్ ఎత్తేసరికి నువ్వు అనుకొని.
పర్లేదు, వదిలేసి.